హాయ్ అండి, నేను ఇవాళ అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. Aruna's World ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. హడావిడిగా కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదు, చాలా నిదానంగా అయితే కట్ చేస్తున్నానండి. ఎప్పటి నుంచో నాకు మొన్న మధ్యన వైరల్ ఫీవర్ వల్ల బ్లౌజులు చాలా నాళ్ళు మా మిషన్ ఎక్కలేదండి. బ్లౌజులు అన్నీ పెండింగ్లో ఉండిపోయినాయి. అందుకని నేను బ్లౌజులన్నీ ఒకేసారి కటింగ్ అయితే పెట్టేశానండి. కట్ చేసి పెట్టుకుంటే ఏదో టైంలో మిషను మనకి మూడ్ బాగున్నప్పుడల్లా చక్కగా ఎక్కి కుట్టేసుకోవచ్చండి. అందుకని నేనైతే బ్లౌజులన్నీ ఉన్న మట్టికి కట్ చేసి కార్యక్రమం అయితే పెట్టానండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేశానండి. అదిగోండి, ముందు బ్యాక్ పార్ట్ కట్ చేశాను, ఫ్రంట్ పార్ట్ గీస్తున్నానండి. నేనైతే ఈ విధంగా అయితే కట్ చేస్తానండి. మీకు ఎవరికైనా నేను బ్లౌజ్ కటింగ్ నచ్చినట్టయితే, నేను కట్ చేసే విధానం కట్ నచ్చినట్టయితే వీడియో పెట్టమని కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే పెడతానండి. బట్టలు చూసారా, చాలా ఎక్కువగా అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుడుతున్నాను. అందులోకి ఇప్పుడు శీతాకాలం కదండి, తొందరగా పొద్దుగుపోద్ది. మెడ మాత్రం చాలా జాగ్రత్తగా అయితే కట్ చేస్తానండి. ఎక్కడ ఫ్రంట్ మెడ ముందు జారిందో నెక్ జారిపోద్దండి. అందుకని ఫ్రంట్ అయితే కరెక్ట్గా వచ్చేలాగైతే చూస్తానండి. ఇంకేంటండి, పండగ నెల వస్తుంది, క్రిస్మస్ వస్తుంది కదండి, కొంచెం బిజీ అవుతానండి. ఎందుకంటే మా పక్కన ఎక్కువ క్రిస్మస్కే కుట్టించుకుంటారండి. సంక్రాంతికి అయితే తక్కువగానే వస్తాయి బట్టలు. అందుకనేసి ముందు నా దగ్గర ఉన్నవి పెండింగ్ అంతా బట్టలన్నీ కుట్టేద్దామని నిర్ణయించుకుని మొత్తం అన్నీ కటింగ్ అయితే పెట్టేశానండి. మళ్ళీ పండగ నెల వస్తుంది కదండి, కొంచెం బిజీ అవుతాము. లాస్ట్ ఇయర్ అయితే పెద్దగా రాలేదు, కానీ ప్రతిసారి ఎక్కువగానే వస్తాయండి. అందుకనేసి ఉన్న పెండింగ్ చేసుకుని చక్కగా మళ్ళీ పండగ పనులు మొదలవుతున్నాయి కదండి. వచ్చేది డిసెంబర్ కదా, ఇక తొందరగా ఇళ్ళయ్యి దులుపుకొని మనం రెడీగా ఉంటే ఎవరన్నా బట్టలు వేస్తే కుడదామనేసి నేనైతే ఉన్న బట్టలు అయితే కట్ చేసేస్తున్నానండి. ఇంకేంటండి, నేనైతే బ్లౌజ్ని ఇదిగోండి ఇలాగే కట్ చేసేస్తానండి. నేను మిషను కొమ్మరని మా ఊరు పక్కన ఒక ఊరు ఉండేదండి, అక్కడికి వెళ్ళి నేర్చుకున్నానండి. మా ఊర్లో ఎవ్వరూ నేర్పేవారు కాదు. ఒక ఆయన దగ్గర అయితే ఒక ఆయన దగ్గర అయితే నేర్చుకున్నానండి. కానీ ఎక్కువ చేతి పని చేయడమే తప్ప మామూలుగా అయితే మిషను అప్పుడు కొంచెం చిన్నదాని వల్ల కటింగ్ కూడా అంత తెలిసేది కాదండి.
ఇంకా వెళ్ళి చేతి పని చేసి ఒక సంవత్సరం పాటు అలా చేతి పనే చేశాను. ఇంకా కుట్టే విధానం అయితే వచ్చింది. తర్వాత ఇంకా వేరే చోట వేరే ఊర్లో నేర్పుతున్నారు, సెంటర్ పెట్టారు మిషన్ అంటే. అప్పుడు డైలీ నడిచి అయితే వెళ్ళేదాన్నండి మిషన్ నేర్చుకోవడానికి. నేను ఇంకొక అమ్మాయి కలిసి వెళ్ళేవాళ్ళము. చాలా బాగా అయితే నేర్పేదండి. మా మేడం గురించి ఈసారి మీకు ఒక వీడియో చెప్తానండి. తను ఎంత నీట్గా రెడీ అయ్యి ఎంతలాగా క్లాసులు చెప్పేదో మీకు చెప్తానండి. అలా కొమ్మరైతే వెళ్ళి వర్షాన్ని అలా నడుచుకుంటూ వెళ్ళేదాన్నండి. ఓ సైకిల్ వేసుకుని వెళ్తూ ఉండు, ఎవరన్నా జత ఉంటే కనుక నడిచి వెళ్ళుకుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వేరే ఊరు నడిచి వెళ్ళేవాళ్ళం అండి. పొద్దున్న 9:30కి స్టార్ట్ అయ్యేదా, సాయంత్రం 4 వరకు చెప్పేవారండి. చక్కగా ఒకసారేమో చేతి ఆవిడ కట్ చేసి మమ్మల్ని చేతితో కుట్టమనేదండి. ఇంకొకసారి మమ్మల్ని కట్ చేసి మిషన్ మీద కుట్టించేది. ఒక్కొక్కళ్ళు పావు గంట మాత్రమే ఎక్కేవాళ్ళం అండి. తర్వాత బ్లౌజ్ ఎంత అయినా ఏదైనా బ్లౌజ్ అయినా ఎంత అయితే అంత దిగిపోవాల్సిందేనండి. వేరే వాళ్ళకి టైము 15 నిమిషాలే ఇచ్చేవారండి. ఆ 10 నిమిషాల్లో మనం ఎంత కుట్టగలుగుతామో అంత కుట్టడం, దిగిపోవడం అనండి. ఇంటి దగ్గర ఏమన్నా మిషన్లు ఉంటే కుట్టుకోవడం, లేదా మర్నాడు మన టైం వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కేవాళ్ళం అండి. చాలా సరదాగా అయితే నేర్పేవారండి. దాంతోపాటు క్రోషా వైర్ బుట్టలు నేర్చుకున్నానండి. దాంతోపాటు జనపనారతో హ్యాండ్ బ్యాగులు చాలా రకరకాలైతే నేర్చుకున్నానండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో కలుస్తాను.